ఉండు, దాడి మీద పెట్టు. లే లేరా, మళ్ళా పెట్టు. ముందర తీసుకో, ముందర తీసుకో అట్లా.
ఏమ్మా బాగున్నారంతా? ఏంటమ్మా సైకిల్కి సారి బాగున్నావా? ఏమ్మా ఎట్లున్నావా? బాగున్నావా? ఏంటమ్మా సైకిల్కి సారి? బాగున్నావా? మా సైకిల్ సారి ఎట్లున్నావు? ఏన్నా యాడికి పోతున్నావు? టీ తాగడానికా? మాకేది టీ? ఏమ్మా బాగున్నారంతా? మీరు? సైకిల్ చేయండి సార్, ఊరికోసం చేయండి అమ్మా. ఏమ్మా బాగున్నావా? కొన్ని గేమ్లు అంతా ఖచ్చితంగా నేను అడిగినాను చెప్పమా. ఏమన్నా ఎట్లున్నావా? బాగున్నావా? काम करते इधर खुद का है. ఇంకా ఏ సమాచారం ఎట్లుందంతా? సైకిల్కి వేయాలా మీరంతా? సైకిల్కి వేయండి అమ్మా. ఏమన్నా బాగున్నావా? నేను సైకిల్ చేయాలా మీరంతా ఈసారి? చెప్పండి అందరికి, చెప్పండి మన వాళ్ళందరికీ. అన్న వస్తున్నావా మాతో?
ఏమన్నా ఎట్లున్నావు? కాదు మొన్న చూసినట్టుంది నిన్ను, అప్పుడే వచ్చేసిన.
బాగా వచ్చినా వస్తుంటారు ఇట్లా.
ఏ ఇన్నిసార్లు తిరిగినా కూడా మళ్ళీ తిరగలేదు అంటారు. ఏం చేద్దాం
నాలుగోసారి రావడం
ఏం చేద్దాం, మొన్న చూసినట్టుంది. వయసన్నా చెప్పన్నా మన వాళ్ళ దగ్గర అంతా మొన్నావా?
ఓకే.
కరెక్టా? ఏడుండేది నువ్వు? నువ్వు ఎందుకు ఈడేం చేస్తున్నావు? నిన్న నిన్న ఏం చేస్తాంటి వాడన్నా? ఏం చేస్తాంటి వాడ? ఊరుసుకొచ్చింటివా? ఏమన్నా బాగున్నారా? ఎట్టున్నారన్నా? ఎట్టుంది మీ ఆరోగ్యం బాగుందా? ఏంటన్నా సైకిల్కి అంతా ఈసారి వయసు ఏంటన్నా ఊరి కోసం చేయాలా?
మనం
దా రామ్దా పోయిస్తామ్మా. హాయ్, కింద పడేవు అరసద్దండి, హాయిగా ఉండండి. ఏమన్నా ఎట్లున్నావు? బాగున్నావా? ఏమ్మా ఎట్టున్నారంతా? ఏంటమ్మా సైకిల్ తీసారు ఖచ్చితంగా. ఏమ్మా బాగున్నామ్మా? సైకిల్కి ఏంటమ్మా అంతా మర్చిపోవద్దు. ఎట్లున్నావు?
ఎట్లుండో చూడు చాలా కాదు, ఏం చేయాలి,
అయ్యో ఏం చేద్దాం చెప్పు.
నీకు పెన్షన్ ఖచ్చితంగా వస్తుంది.
అయిపోయింది.
పోయేస్తా చెప్పు అందరికి సైకిల్ కానీ ఈసారి.
ఆ, ఆ.
ఎవరికి
నా కొడుకు చచ్చిపోయి కదయ్యా శ్రీనివాసులు, మీ ఇంటికాడికి వచ్చండి.
దాన్ని రాయిపించినావా? లేదు సర్టిఫికేట్ వచ్చిందా?
సర్టిఫికెట్ ఇది డేట్ సర్టిఫికెట్ ఉంది.
పెన్షన్ రావట్లేదా ఇప్పుడు? మళ్ళీ ఇంకేం లెక్కలు రావాలా?
హార్ట్ అటాక్
యోడు ఈ ప్రభుత్వంలో ఏం లేవు, మన ప్రభుత్వంలో ఉండేటప్పుడు
ఆ, అది అది అంతేనయ్యా,
ఈ ప్రభుత్వం హయాంలో
ఆ
అంతే అనుకున్నాం
వస్తుంది.
నాలుగు లక్షల దాకా వచ్చిండు, నువ్వు దింపి పారేసినావు.
అట్లా. నాయన
మీరు ఎప్పుడు దింపర్లే, నాకు ఆ ధైర్యం ఉంది కాబట్టి ఇక్కడికి ఎన్నిసార్లు అయినా వస్తా.
మళ్ళా అందుకేనయ్యా మదంతా ఒకటే.
ఆ ఈ మూడు వార్డులు నన్ను ఎప్పుడు దింపరు.
ఆ.
పోయేస్తా. ఏమ్మా బాగున్నావా? పడుకున్నారా మీరంతా? రైట్ చేయండి అమ్మా, అంతా సైకిల్కి వెళ్ళా. రైట్ మా పోయేస్తామ్మా పోయేస్తామ్మా. లేరా ఎవరిడా? ఏమ్మా కాదు, నువ్వు మా వాళ్ళని కలిసిపోయినావు అనుకున్నా. ఏమ్మా చేయండి అమ్మా అంత సైకిల్కి పోయేస్తామ్మా. అందరిని అడిగినా చెప్పు.
పోనీ ఏం లేదా పాప?
రే రే అర్థం రే అర్థండి. ఏమ్మా ఎట్లున్నావు? సైకిల్కి వెళ్ళంతా ఈసారి చెప్పు అందరికి వచ్చిపోయినానని.
మొన్ననే పెద్ద ఆయన ఇరవై నెల అయింది, నెల అయింది.
చనిపోయినాడా? ఆహా, ఎట్లా చనిపోయినాడు?
ఇదే ఆపరేషన్.
బాగాలేకుండా వచ్చిందా? కానీ వేస్తా.
అదే అదే
ఎప్పుడు ఉండేటోడు కదా ఇక్కడ, మంచం వేసి పెట్టేవాళ్ళు కదా.
ఉన్నాడు, బాగున్నాడు. మంచిగా
చనిపోయినాడా?
సరే నెల నెల విఆర్ విఆర్
అయ్యో పాపం. ఏన్నా ఎట్టున్నావు? ఏరా నువ్వు ఒక్కడే లాలీపాప్ తింటున్నావు, నాకు నువ్వు ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు ఇప్పుడు? గ్రూప్ వన్గా రాస్తున్నావు, బాగా చదివేటట్టున్నావు అట్లయితే. Right, good luck to you. వేస్తా ఏమ్మా వేస్తామ్మా. ఏన్నా చేయాలి ఖచ్చితంగా. నో చెప్పమ్మా అందరికి.
ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? సైకిల్కి వెళ్ళమ్మా మీరంతా ఈసారి గట్టిగా. వేస్తామ్మా. అయిరా ఏన్నా ఎట్లున్నావు, బాగున్నావమ్మా? ఏన్నా చేయండి అన్న సైకిల్కి ఈసారి మర్చిపోతుంది.
ఓకే
ఏమ్మా సైకిల్కి వెళ్ళా.
ఓకే.
ఏన్నా బాగున్నావా? కాదు.
వాసవి దేవి ఆశీర్వాదం మీకు తప్పకుండా ఉంటుంది.
Thank you thank you thank you అన్న, thank you so much. కాదు హాలిడే అని చెప్పి రిలాక్స్ అవుతున్నారా ఈరోజు?
తప్పకుండా మీకు రిటైర్డ్ రిటైర్డ్
రిటైర్ అట్లా కాదు, సండే కదా, అయినా ఇంకేం రిలాక్స్ ఈరోజు.
అన్ని ఆల్ సండేసే.
అంతే అంతే. పోయిస్తాన్నా పోయిస్తామ్మా, సరే ఖచ్చితంగా పోయిస్తామ్మా.
ఓకే.
చెప్పమ్మా అందరికి వచ్చిపోయినానని. ఏమ్మా బాగున్నావా? సైకిల్కి ఏమ్మా ఈసారి లేరా? ఏమ్మా ఏమ్మా ఖచ్చితంగా సైకిల్కి వేయాలి ఈసారి. ఆ ఊరి కోసం చేయండి అంత గట్టిగా ఈసారి. ఏమన్నా బాగున్నావా? ఏమ్మా బాగున్నారమ్మా అంతా? ఏమైంది?
కింద పడింది కుక్క తప్పి కింద పడింది.
అబ్బా అబ్బా అబ్బా, చేయి ఫ్రాక్చర్.
నడుము తరెంకలు
అబ్బా రెండు సెట్ అవుతాయంటున్నా ఆ ఏజ్లో ఏడైతే
రెండు పది రోజుల నుండి వచ్చినాం హాస్పిటల్.
వేస్తామ్మా. అందరిని అడిగాని చెప్పండి అమ్మా. ఏమ్మా బాగున్నారా? ఏమ్మా ఎట్లున్నారంతా? అంతా సైకా? ఆహా వేస్తామ్మా. చెప్పండి అమ్మా వచ్చిపోయినా.
మీ వాడు వచ్చాను.
ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? సైకిల్కి వెళ్ళమ్మా అంతా. చెప్పండి అమ్మా అందరిని అడిగినానని చెప్పి. ఏమన్నా ఎట్లున్నావు, బాగున్నా? సైకిల్కి సరే సైకిల్ సైకిల్కి వేయండి సార్ అంతా. ఏమ్మా ఏమన్నా సైకిల్ చేయాలన్నా? ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? సైకిల్ చేయాలా ఖచ్చితంగా సార్. ఏమ్మా అప్పా ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? సైకిల్ చేయాలి ఈసారి. ఏం పెద్దమ్మా బాగున్నావా?
నమస్తే. ఆ, అదే చేస్తాను.
సైకిల్ చేయాలన్నా. ఏమి చేసుకున్నావు?
ఓకే.
పోయిన బాగానే ఉన్నావు కదా.
ఇప్పుడు బాగానే వస్తాయంటాయి మంచిగా.
ఇంకంతే, ఇంకా మాకే వస్తాను ఏడ చూసిన బెండులు గిండులు అంతా. పోయేసాను ఏళ్ళ సైకిల్కి. ఏం పెద్దమ్మా? ఏమ్మా బాగున్నారంతా? చేయండి అమ్మా సార్ సైకిల్కి. చేస్తామ్మా. ఏమన్నా ఎట్లెట్లున్నావు అన్నావా?
అన్నా
ఏమ్మా ఈరోజు ఏమన్నా బర్త్డేనా లేకపోతే
ఈస్టర్ ఈస్టర్
ఈస్టర్కేనా? ఓకే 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 చేయండి అమ్మా అంతా సైకిల్కి. సరే అన్నా చెప్పన్నా మన వాళ్ళందరికీ.
ఖచ్చితంగా ఖచ్చితంగా మన అన్న.
రైట్. ఏమ్మా బాగున్నారు అందరూ?
మన భాష డ్రైవర్ వాళ్ళమ్మ,
ఏమ్మా ఎట్లున్నారు అంతా? అందరు బాగున్నారు కదా? రైట్ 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 వేస్తామ్మా.
మన డ్రైవర్ ఉన్న భాష.
అదేలే. ఏమ్మా అంతా ఎట్టున్నావు? ఏమ్మా బాగున్నావా? చెప్పందరికి సైకిల్ కానీ ఈసారి పోయిస్తామ్మా. ఏమ్మా ఎట్టున్నావు? చేయాలంతా సైకిల్కి ఈసారి ఖచ్చితంగా. ఏం వస్తావా నాతో చెప్పు. ఏమ్మా సైకిల్కి ఏంటమ్మా అంతా? ఎట్లున్నావు, బాగున్నావా? ఏంటన్నా సైకిల్కి అంతా మీరు అంతా ఈసారి పోయిస్తాను. అందరిని అడిగాను చెప్పన్నా.
నా వద్దు నా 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 ప్లీజ్ వద్దు నా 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 నా
అందుకే నా చెల్లెలకి ఇచ్చిన అనుకున్నా, అక్కలకి ఇచ్చిన అనుకుంటా అంతే. కాదు, నేను ఇచ్చింది ఎంతో లేదు లేదు, దాంతో ఏం చాక్లెట్ కూడా సరిగ్గా రాదు ఈ కాలంలో కదమ్మా.
నా
కాలేనది ఎవరు అట్లా తీసుకున్నారు.
కొడుకున్నా నా కొడుకు
వేస్తామ్మా. ఊరికే నాకు హారతి ఇచ్చేది కాదు, నేను లేనప్పుడు ఎంత తిరిగి చేయాలా.
భార్య నా అసిందన్న భార్య చెల్లెలు నా చెల్లెలు మరదలు మా అమ్మ మరదలు.
ఆ రైట్ మా, నమస్తే అమ్మా, నమస్తే అమ్మా. దా పోదామ్మా, అమ్మా పోయేస్తా. దా
రాండ్రా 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 రాండ్రా.
దా మా వెంకట కొడుకు అంటే కదా మళ్ళా అటు చెప్పు. దా దా పోయేస్తామ్మా. దా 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 మళ్ళా తీసుకుందాం ఫోటోలు. ఖాళీగా ఉన్నాం కదా మళ్ళా ఎట్లా పోదాం చక్కగా. ఏం నీకు అన్నా?
కూతురునా? నా కూతురే.
అరే మంది అది ఇది రెండు మంది అటు ఇటు కదా.
ఇది కూడా మంది, అది కూడా మంది.
హాయమ్మా.
ముందు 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 హైదరాబాద్ పోలా నిలబెట్టినాం ఉన్నా సార్ రేపు జనవరి
ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? చాలా మీరంతా సైకిల్కి సారి అందరికి నేను చెప్పినానమ్మా. దాయా ఎట్లున్నావు? నారా ఎవరున్నాయిడా? ఓ అని ఈడ కూర్చొని ఒక్కేసుకుంటున్నా, సున్నం రాసుకుంటున్నావా? ఇటు చేరి వారిని కూర్చో కూర్చో, నువ్వు ఏంది ఏం కాదులే పోయేస్తా చెప్పు అంత అందరికి.
చిన్నమ్మన్నా
ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? అమ్మా అవయ్యో ఏమ్మా ఎట్లున్నావు? పోయేస్తా. నువ్వు రొంత అందరు తిరిగి చెప్పాలి, ఈడ ఊరికి నన్ను పంపించేది కాదు. బాయ్ మా.
మందంతా బంధువులు ఉన్నా, సన్నంతా బంధువులు.
పదండి పదండి పదండి. ఏమ్మా రవి దా దా అయిపోతే ఎట్లా? ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా?
మా ఇత్త
మీ అత్తనా అంటే పిల్లనిచ్చిన అత్తనా లేకపోతే నీకు ఇంకా?
ఇవ్వబోయి ఎత్త లేరు ఏమంటే.
ఆహా నిజంగానా?
రా వేస్తామ్మా. బాగున్నావా? సైకిల్ కేండమ్మా అంతా. బాయ్. ఏమ్మా బాగున్నావా? ఇదే మందేనా ఇది? యో మళ్ళా పోదాం మన ఇంట్లో అయితే. వేస్తామ్మా, చెప్పండి అమ్మా అందరికి. వేస్తామ్మా. సో నీకు రీసెర్చ్కి ఇస్తా అంటారా మీకు? ఏడ నువ్వు ఏడ కూర్చుంటావు అంటే అక్కడనా సిటీలోనా వాళ్ళ ఫామ్ ఆడనా ఇండస్ట్రియల్ రేట్లోనే? తెలుసు మీ వంశీ బాగా తెలుసు నాకు. రైట్ పోయేస్తా. రైట్ అందరిని అడిగినా చెప్పు, నానే మీ మామకు చెప్పు వచ్చిపోయినానని. దా దా పోదాం దా. ఏమ్మా ఎట్లున్నారు, బాగున్నారా? సైకిల్ చేయాలా మీరంతా ఈసారి? మర్చిపోతానమ్మా. చేయండి అమ్మా, వేస్తామ్మా. ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? సైకిల్ చేయాలంతా ఈసారి గట్టిగా అందరికి చెప్పు వచ్చిపోయినానని. ఏమ్మా సైకిల్ చేయండి అమ్మా అంతా బాగున్నావమ్మా? ఏంటమ్మా అంతా సైకిల్కి ఈసారి వేస్తామ్మా. చెప్పు ఏమన్నా ఎట్టున్నావు, బాగున్నావా? ఇంకా యాడికి బయటికి పోతున్నావా? మేము వస్తున్నామని వచ్చినావా? వేస్తాన్నా చెప్పన్నా మన వాళ్ళందరికీ. ఏమ్మా ఏమ్మా ఎట్టున్నావా, బాగున్నావా? ఎలా మీరు అంత గట్టిగా ఈసారి సైకిల్కి. హాయ్, నువ్వు తీసుకుంటాను ముగ్గురు తీసుకుందా? దా
రాజు
ఇద్దరు కూతుర్లా నీకు? ఏ ఫుల్ టైం పాస్ అవుతానంటుంది ఇంట్లో. బాగా కథలు చెప్తారు లేదా నీకు?
Thank you.
Bye అమ్మా, పైసా. ఓట్లు వచ్చినాయా లేదా మీ ఇద్దరికి? వచ్చినాయా? ఆలోచించి ఓటేయండి. మిమ్మల్ని నేను అడగను ఏమని, వీళ్ళని మాత్రం చూపిండి మరీ అడుగుతా నాకు వేయాల్సిందే అని. పైసా వేస్తామ్మా. నువ్వు ఇట్లా పంచ అడ్డం పట్టుకుని అంటే కష్టము. ఏమ్మా సైకిల్ చేయండి అమ్మా అంతా. వేస్తామ్మా. చెప్పమ్మా ఇంట్లో వాళ్ళందరూ వచ్చిపోయినారని. ఏమ్మా బాగున్నావా? సైకిల్ చేయాలా? దా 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 తీ దా వేస్తామ్మా. చెప్పమ్మా అందరికి. కాదురా బాబు, నీకు వేడి పుట్టట్లేదా? ఇంత లావు చేసినావు, నాకు దీనికే ఇంత ఉడుకు పెడుతుంది. మళ్ళీ ఇది ఒకటి. ఏం ఎట్లున్నావు, బాగున్నావా?
బాగుందయ్యా.
ఏం బాగున్నావేమో. చేయండి అంత సైకిల్ చేయాలి ఈసారి ఊరి కోసము. వేస్తా. ఏమన్నా అట్లా ఎట్లున్నావు, బాగున్నావా? ఏం పడుకుంటున్నా?
మా ఊరైనా గంగాధరపల్లి. గంగాధరపల్లి మామ అవుతాడు.
పల్లా ఎప్పుడు ఏందన్నా సెటిల్ ఇది?
చాలా
రైట్ పోయిస్తున్నా. చెప్పన్నా మన వాళ్ళందరికీ పోయిస్తున్నా. సైకిల్కి వెళ్ళా ఏ రా ఎత్తుక్కుంటున్నావు దాంట్లో లేవా? పోయిస్తామ్మా సైకిల్కి. ఏమ్మా ఏమ్మా సైకిల్కి వెళ్ళంతా ఖచ్చితంగా ఈసారి మర్చిపోద్దమ్మా. ఏమ్మా బాగున్నావా? సైకిల్కి వేయండి అంతా మర్చిపోద్దమ్మా. ఏమ్మా సైకిల్కి వేయండి అమ్మా అంతా చెప్ప అందరికి వచ్చిపోయినానని. ఏమన్నా ఎట్లున్నావు?
రాముడు
బాగున్నావా? కూర్చో కూర్చో కూర్చో. బాగున్నావు కదా? సైకిల్కి వెళ్ళా అంతా పోయేస్తా. ఏమ్మా సైకిల్కి వేయండి మర్చిపోద్దమ్మా.
మేస్త్రిగా ఉండే మంచి పవర్ఫుల్ గా ఉండే.
దా. ఏమ్మా ఎట్లున్నావు? బాగున్నావా? సైకిల్కి వేయండి అంతా ఈసారి మర్చిపోద్దమ్మా. సైకిల్కి వేయండి.
సైడ్ జరుపుకోండి, సైడ్ జరుపుకోండి.
ఏమ్మా బాగున్నావా? సైకిల్కి కానీ మీరు అంత ఉన్నారు కదా ఈసారి నాకు. ఏమ్మా సైకిల్కి వెళ్ళంతా ఖచ్చితంగా మర్చిపోద్దమ్మా వాళ్ళందరూ. ఏమ్మా బాగున్నావా? సైకిల్కి వెళ్ళంతా ఈసారి మర్చిపోద్దమ్మా.
అదే అదే చెప్తాను.
ఏమ్మా బాగున్నారంతా? కాదు చూడు వెనకాల చేరి నాకు
కాఫీ.
ఏమో మళ్ళా వస్తా మళ్ళీ అని చెప్పి ఇంట్లో ఉన్నావా?
అవునా సార్?
మా అక్కని ఆడిని తీసుకుపోకూడదా మళ్ళా? చూడండి మా వేస్తామ్మా. చెప్పండమ్మా అందరికి. హాయిరా. ఏరు అంత దెబ్బ తగిలించుకున్నావు?
కన్నుకు
కింద పడినావా? ఉందా బర్త్ మార్క్ లాగనా వాడతావా? బర్త్ మార్క్ అని ఎక్కడ లేదా? బాగున్నావా?
పోలీస్ హెడ్ కానిస్టేబుల్
అవునా?
అవునా?
కాదన్నా అందరి పైన వదిలేసినావు ఇంకా. మీరా?
వీళ్ళ వంశం అంతా మా మామగారి
అమ్మా
ఓ
వంశం అంతా టీచర్లే.
కాదు మళ్ళీ తిట్టుకునే వాళ్ళు డ్రిల్ మాస్టర్లని స్కూల్లో ఉన్నప్పుడు.
మంచి మంచి డిసిప్లినే అదే కదా.
పోయిస్తున్నా ఎన్నా పోయిస్తున్నా పోయిస్తామ్మా. బాయ్ రా. ఏంటందా ఏమన్నా ఎట్లున్నావు? బాగున్నావా? ఏం బా అదే ఇల్లు ఇదే అదేనా?
అదే అదే వస్తాను.
కానీ కానీ పోయిస్తా. చెప్పు బా మన వాళ్ళందరూ సైకిల్ కానీ మర్చిపోద్దు. ఏన్నా బాగున్నావా?
లక్ష్మీనారాయణ లెన్బెన్
ఏన్నా లక్ష్మణ ఎట్లున్నావు? చెప్పండి అందరికీ సైకిల్కి వెళ్ళాలన్నా సార్ గట్టిగా మీరంతా.
గంగాధరపల్లి
ఏమ్మా సైకిల్కి వేయండి అమ్మా. పోయిస్తున్నా.
ఒకసారి ఇంటికా
సైకిల్కి వేయండి అమ్మా అంతా. మర్చిపోద్దమ్మా. ఏమ్మా బాగున్నారంతా? సైకిల్కి వేయండి అంతా మర్చిపోద్దండి అమ్మా. అటు ఇటు రెండు పిలిచండి అబ్బా. క్యామా కేసే డాలోమా సైకిల్ నిషానికో తక్కువ పోదమ్మా. నాడాయిడా ఏమన్నా బాగున్నావా?
దా ఓబులు
సైకిల్కి వేయాలన్నా ఏమ్మా సైకిల్కి వేయండి. పెట్టద్దండి క్రాకర్స్ ఎవరు పెట్టిండేది? పెట్టదన్నా ఇంకా. ఏమన్నా సైకిల్కి వేయాలా?
ఏ అయ్యే పో నీకే పోయి ఇచ్చేది.
వేస్తా వేస్తా. ఏం పెద్దమ్మా బయలుదేరుతా. ఏమ్మా పోయేస్తా. ఏమన్నా ఏందన్నా ఏం మాట్లాడండి మాట్లాడండి. ఏం పెద్దమ్మా సైకిల్కి ఈసారి? ఏమ్మా బాగున్నావా? చాలా మీరంతా సైకిల్కి ఈసారి. ఏమ్మా నీ కోట వచ్చిందా? రాలేదు ఇంకా? నీకు నీకు లేదు ఇంకా, స్కూల్ ఇద్దరు. వేస్తామ్మా చేయండి మంచి సైకిల్కి. ఏమ్మా బాగున్నావా? ఏ అన్నా ఏం వెనకల వెనకలు ఉన్నావు, రాకూడదా ముందుకి? అరే నా సైకిల్కి వేయాలి సార్ అంతా ఊరి కోసం వేయండి, మర్చిపోద్దండి. అమ్మా సైకిల్కి వేయండి. ఏం పెద్దమ్మా ఎట్లున్నావు? ఏమన్నా బాగున్నావా?
బాగున్నా స్వామి, మీ దయ వల్ల, మీ దయ వల్ల.
ఏ సమాచారం? ఏ నాదే, నేను చేసింది ఏం లేదు. బాగున్నావు కదా? పోయేస్తా, జాగ్రత్త.
ఆ, పోయినా బాగుంది.
ఎట్టుంది ఆరోగ్యం అంతా? పోయేస్తా. ఏమన్నా విశేషాలు? అందరిని అడిగినా అని చెప్పు.
ఆ,
చేయాల గట్టిగా సార్ మీరంతా.
ఆ.
ఏం బా పోయేస్తా.
ఎక్కడ పోతావు?
ఏమ్మా సైకిల్కి ఏంటమ్మా అంతా? పోయేస్తామ్మా. ఏమ్మా బాగున్నావా? ఎట్టున్నారు అందరు ఇంట్లో వాళ్ళంతా? అందరు గట్టిగా చేయాలి సార్ మీరంతా సైకిల్కి సారి. చేయండి అమ్మా అంతా. పోయేస్తామ్మా పోయేస్తామ్మా. ఏరా చెప్పు, సైకిల్ రా ఏందో చెప్పు. సైకిల్ పెట్టాలా? ఏమ్మా బాగున్నారంతా? సైకిల్కి వేయండి అమ్మా. ఎట్లా పోదాం? వదిలే. యాల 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 రామ్మా రామ్మా. నీమ్మా పట్టు చేపెట్టు చేపెట్టు చేపెట్టు.
పడుకో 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 పడుకోక పడుకోక.
దా ఊరి కోసం చేయండి అమ్మ అంతా.
ఓటు.
ఏమ్మా ఎట్లున్నావు? బాగున్నావా? చేయండి అమ్మ అంతా సైకిల్కి సారి. వేస్తామ్మా. హాయ్ రా నాతో పోదాం బయటికి. ఎట్లా ఏమన్నా ఎట్లా ఎట్లున్నావు? చేయాలన్నా మీరంతా సైకిల్ చేయండి అమ్మా, ఊరి కోసం చేయాలంతా ఈసారి. పోయేస్తామ్మా. ఏమ్మా ఎట్లున్నావు? బాగున్నావా? ఏమ్మా బాగున్నారు అందరూ? మా అందరిని అడిగినా అని చెప్పండి అమ్మా. చేయండి అమ్మా అంతా ఈసారి సైకిల్ చేయాలా. దా. ఏంది ఏందో చెప్పు తొందరగా.